ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
విద్యుత్ కమిషన్ను రద్దు చేయాలంటూ మాజీ సీఎం kcr దాఖలు చేసిన పిటిషన్పై రేపు విచారణ జరపనుంది సుప్రీంకోర్టు. కాంగ్రెస్ ప్రభుత్వం నియమించిన విద్యుత్ కమిషన్ను రద్దు చేయాలంటూ గతంలో హైకోర్టును ఆశ్రయించారు kcr. హైకోర్టు తిరస్కరించడంతో సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై రేపు విచారణ జరపనుంది సుప్రీంకోర్టు. kcr ప్రభుత్వ హయాంలో జరిగిన విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారం, భద్రాద్రి, యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రాల నిర్మాణం వంటి అంశాలపై విద్యుత్ కమిషన్ వేసింది పిటిషన్ వేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. Retired judge justice L Narasimha Reddy నేతృత్వంలో కమిషన్ వేసింది. విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారానికి సంబంధించి విచారణకు రావాలని kcrకు నోటీసులు కూడా ఇచ్చింది కమిషన్.